రక్తదాన శిబిరంతో అమ్మకు నివాళి. కరోనాతో పోరాడి మరణించిన తల్లికి నివాళులు అర్పించడానికి రక్తనిధి కేంద్రాల్లో తరుగుతున్న రక్త నిల్వలు నేపథ్యంలో భూమాత రియల్ ఎస్టేట్ కంపెనీ తరపున అన్న తమ్ముళ్లు తాళ్లూరి పూర్ణచంద్రరావు, శివాజీలు కుటుంబ సభ్యులు మరియు తమ సంస్థ సిబ్బందితో రక్తదాన శిబిరం వెంకోజీపాలెం పెట్రోల్ బంకు దిగు దిగువలో గల ఎంవిపి భూమాత శాఖ వద్ద ఆదివారం ఉదయం పదమూడో తేదీన ఎనిమిది గంటల నుండి నిర్వహించారు. National Real Estate Development Council President Shri Nagesh మాట్లాడుతూ, రక్త కొరత తీవ్రంగా ఉన్న ఈ సందర్భంలో ఇటువంటి శిబిరం నిర్వహించడం అభినందనీయం అన్నారు. వైస్ ప్రెసిడెంట్ వెంకన్న చౌదరి మాట్లాడుతూ, మాతృమూర్తి చనిపోయిన శోక సముద్రంలో కూడా ఇటువంటి రక్తదాన శిబిరం నిర్వహించడం మన అందరికీ సమాజం పట్ల బాధ్యతను గుర్తు చేస్తుంది అన్నారు. ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ వారి రక్త సహాయం చేస్తున్నారు. తమ తల్లి గారు సుబ్బలక్ష్మి గారు కరోనాతో పోరాడుతూ ఉన్నప్పుడు రక్తం కోసం పడిన పాట్లు మరి ఒకరికి రాకుండా ఉండే ఉంటే బాగుంటుందని ఈ ప్రయత్నం చేసినట్లు భూమాత రియల్ ఎస్టేట్ అధినేత తాళ్లూరి శివాజీ తెలిపారు.
తక్కువైపోయినాయి మన రాష్ట్రంలో. నిన్న మొన్న మనం చూసిన వార్తలను బట్టి స్టేట్ మొత్తం ఓన్లీ రెండు వేల మందికి సరిపడా రక్త నిల్వలు మాత్రమే ఉన్నాయని మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. దీనికి వెంటనే మా National Real Estate Development Association తరఫున మేము ఏదైనా చెయ్యాలి మనం ఇప్పుడున్న పరిస్థితులు అనే దాని మీద మేము ఈ రక్తదాన కార్యక్రమం స్టార్ట్ చేద్దామని మేము అనుకున్నాము. అనుకున్న వెంటనే మొదట మేము రోటరీ క్లబ్ క్లబ్ వాళ్ళతోనూ ప్లస్ ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళతోనూ పిలిచి మాట్లాడితే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీ ఆఫీసులకు ఎవరు రాలేరు, అక్కడికి వచ్చి రక్తం ఇవ్వాలంటే అందరూ ఇబ్బంది పడతారు, పెద్ద పెద్ద క్యాంపులు పెట్టాలన్నా కూడా కష్టం అవుతుంది, మీరే ఒక ఐదుగురు ఇంట్లో ఉన్నాము మేము ఇస్తాము అని అంటే మీరు ఇంటికి వచ్చి ఎందుకు తీసుకోకూడదు అని ఒక ఆలోచన స్టార్ట్ చేసాము. దాంతో మొదటిసారిగా మేము మా ఇంట్లో మా ఇంటి సభ్యులతో ఏడుగురితో మేము స్టార్ట్ చేసి ఒక ఛాలెంజ్ లాగా నేను ఇచ్చాను మీరు ఇస్తారా అని చెప్పి ఒక ఛాలెంజ్ స్టార్ట్ చేసాము. అది ఫేస్బుక్లోను ట్విట్టర్లోను అన్నిట్లో. వెంటనే భూమాత రియల్ ఎస్టేట్ అధినేత తాళ్ళూరు పూర్ణచంద్రరావు గారు, శివాజీ గారు దానికి స్పందించి మొన్న వాళ్ళ అమ్మగారు చనిపోయిన సందర్భంగా ఇవాళకి నాలుగో రోజు మేము మేము మా అమ్మగారి పేరు మీద మేము చేస్తామని వచ్చారు. దానికి ఎంతో అభినందనీయం. అలాగే ఈ పాండమిక్ సిచ్యువేషన్లో చాలామంది ప్రతి ఇంట్లోనూ ఎవరో ఒకరిని కోల్పోయారు, ఆత్మీయుల్ని, చుట్టాలను. ఈ సందర్భంలో వాళ్ళను గుర్తు చేసుకుంటా మిగతా వాళ్ళు బాగుండాలి, మనం రక్తం ఇస్తే ఇంకో పది మంది బతుకుతారు అనే ఉద్దేశంతో అందరూ ముందుకొచ్చి ఇప్పుడు రాష్ట్రం ఎదుర్కొంటున్న ఈ రక్త సమస్య నుంచి మనందరం కలిసి దాన్ని ఎదుర్కోవాలి, రక్తం ఇవ్వాలి, మిగతా వాళ్ళందరినీ కాపాడదాం అనేది మా ఉద్దేశం.
ఉత్తరాంధ్ర శాఖకి వైస్ ప్రెసిడెంట్ని. బాధల్లో ఉన్న వాళ్ళు ఇంకా బాధల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేయడానికి ముందుకు రావడం ఎంతైనా గొప్ప సంఘటన. మరే అది నిరూపించుకునే విధంగా ఈరోజు తాళ్ళూరు పూర్ణచంద్రరావు గారు, తాళ్ళూరు శివాజీ గారు వాళ్ళ అమ్మగారు కరోనాతోటి పోరాటం చేసి నిర్యా నిర్యాణం చెందిన తర్వాత ఆ బాధలో ఉండి కూడా నాలుగో రోజే ఇటువంటి రక్తదాన శిబిరం నిర్వహించి ఒక మార్గదర్శకంగా ఉండటం చాలా సంతోషం. వారు చాలా అభినందనీయులు. అదేవిధంగా పెద్ద పెద్ద క్యాంపులకు కానీ వేరే ప్రాంతాలకు వెళ్ళి blood ఇవ్వకుండా మన ఇంటి దగ్గరికే blood బ్యాంకులు వాళ్ళు వచ్చి ఐదు మంది పది మందికి కూడా తీసుకోవడానికి ముందుకు వస్తున్నటువంటి ఈ సందర్భాన్ని గుర్తు చేస్తూ అది సాధ్యమైంది మా నెరడ్కో ఉత్తరాంధ్ర ప్రెసిడెంట్ శ్రీనగేష్ గారి చొరవ వల్ల. ఇటువంటి కార్యక్రమాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ప్రతి ఇంటి నుంచి కూడా ఉన్నటువంటి ఇబ్బందులు మొత్తం కూడా మేము ఎన్నో సమస్యలు చూసాం. కానీ మా ఇంట్లోనే ఒక సమస్య వస్తుంది అనేటువంటిది మేము ఊహించని పరిణామం. మా తల్లిగారైనటువంటి సుబ్బలక్ష్మి గారు ఆల్రెడీ కరోనాతో అనుకోకుండా మృతి చెందటం జరిగింది. కాకపోతే ఇటువంటి ఈ సిచ్యువేషన్లో దానికి వచ్చినటువంటి ఇబ్బందిని కూడా మేము గ్రహించి రక్తం కావాలి అని డాక్టర్స్ అడిగితే అనేక హాస్పిటల్స్ తిరిగినా కూడా, blood బ్యాంకులు తిరిగినా కూడా ఎక్కడా దొరకనటువంటి సమస్య మేము స్వతహాగా ఎదుర్కోవటం జరిగింది. అప్పుడు ఈ యొక్క blood బ్యాంకులు అయినటువంటి ఎన్టీఆర్ ట్రస్ట్ కావచ్చు, రెడ్ క్రాస్ కావచ్చు, అదేవిధంగా రోటరీది కావచ్చు, ఇవన్నీ blood బ్యాంకులు అన్నీ తిరిగినా కూడా దొరకనటువంటి సిచ్యువేషన్ కూడా మేము ఎదుర్కొన్నాం. ఈ సమయంలో అనేక మా ఫ్రెండ్స్ అయినటువంటి మా మిత్రులు నెరెడ్కో నార్త్ ఆంధ్ర చైర్మన్ గారు, వైస్ ప్రెసిడెంట్ వెంకన్న గారు, అదేవిధంగా నగేష్ గారు, ఇంకా నెరెడ్కో విశాఖపట్నం చాప్టర్ నుంచి మా మిత్రులు అందరూ కూడా ఎంత కోఆపరేట్ చేసినా కూడా blood లేని సమయంలో ఎవరు ఏం చేయలేక మా మిత్రుల సహాయంతోనే మా మిత్రులు ఓన్గా blood ఇచ్చి మేము ఎంత ఇబ్బంది పడ్డామో అది గ్రహించిన తర్వాత మాకు మా అమ్మగారు దొరకని సమయంలో దక్కని పరిస్థితి అయిపోయింది. ఈ పరిస్థితుల్లో మేము అటువంటి సమయంలో గత నాలుగు రోజుల నుంచి ఒక ఆలోచనని నార్త్ ఆంధ్ర ప్రెసిడెంట్ గారు మాకు కలగజేయటం వల్ల మేము కూడా ముందుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో బ్లడ్ని మన ద్వారా కొంతమందినైనా సేవ్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా ఇప్పటికిప్పుడు మా యొక్క కంపెనీ నుంచి Bhumata real estate and developers private limited company నుంచి ఇమీడియట్ కొంతమందిని ఓ నలభై యాభై మందిని ఇమీడియట్ అప్పటికప్పటికి మేము దగ్గరకు పిలిపించుకొని ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్కి అంది మా యొక్క నెరెడ్కో ఆధ్వర్యంలో అందించడం జరుగుతుంది. ఇటువంటి ఇది అందరూ కూడా చేస్తే మాలాగా ఏంటంటే ఒక సమస్య వచ్చినప్పుడు కాకుండా అన్ని సందర్భాల్లో అందరూ ఇప్పుడు ఇంటికి వచ్చి తీసుకునేటువంటి సందర్భాన్ని కూడా ఇవాళ బ్లడ్ బ్యాంక్స్ ముందుకు వచ్చాయి. కాబట్టి మనం అందరం కూడా అందరినీ సేవ్ చేస్తే మనం బ్రతికి మనం సేవ్ అవటమే కాకుండా మనతో పాటు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ప్యానిక్ అవ్వకుండా అందరినీ సేవ్ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి దృఢ సంకల్పంతో మేము ముందుకొచ్చి ఈ మా అమ్మగారి పేరున, సుబ్బలక్ష్మి గారి పేరున ఈ యొక్క డొనేషన్ కార్యక్రమాన్ని, blood donation కార్యక్రమాన్ని నిర్వహించి ఈరోజు ముందుకెళ్తున్నాం అనేటువంటిది గర్వంగా చెప్పుకుంటున్నాం.
ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అప్డేట్స్ నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.